మదనపల్లె ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంకు మహిళలు, చిన్నారులు స్వచ్ఛందంగా తమ కేశాలను దానం చేసి గొప్ప మనసును చాటుకుంటున్నారు.
Madanapalle డైరీ డే ఐస్ క్రీమ్ చంద్రశేఖర్ రెడ్డి కుమార్తె జోషిత హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచారు. కేశాలు దానం చేసిన జోషితకు ప్రశంస పత్రంతో పాటు పూల మొక్క బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ క్యాన్సర్ బాధితులు తలపెట్టిన కేశాల దానంలో ఇప్పటికీ యాభై ఒకటి మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. కేశాలు దానం చేసిన జోషిత మాట్లాడుతూ కేశాలు దానం చేయడానికి తన తండ్రి ఎంతగానో ప్రోత్సహించారని, కూతురు దాతృత్వం పట్ల చంద్రశేఖర్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, అజయ్, దినేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. ఒక అనూహ స్పందన అని చెప్పచ్చు. ఈ క్యాన్సర్ బాధితుల కోసం కేశాల దానం చేసినటువంటి చిన్నారులు, మహిళలు అందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కేశాలు దానం చేయడం, ఆ ఈ కేశాల దానానికి అనూహ స్పందన రావడం చాలా ఆనందంగా ఉంది. నేడు మదనపల్లికి చెందినటువంటి జోషిత, చిన్నారి జోషిత స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తన కేశాలను అనేది దానం చేసింది క్యాన్సర్ బాధితుల కోసం. ఇంకా వారి మామయ్య అనేటువంటి మిత్రుడు దినేష్ కూడా సేవా కార్యక్రమంలో ఎప్పుడు ముందుంటారు. ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నా పేరు జోషిత. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నేను క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేషన్ చేస్తున్నాను. మా పేరెంట్స్ నాకు మోటివేషన్ చేసినారు.